హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ పీస్ అయితే ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నానండి. అప్పుడే తీసుకుని అయితే నేను వన్ ఇయర్ పైన అయిపోతుంది. ఈ సారీలో పెట్టేసి మర్చిపోయాను కుట్టుకుందామని చెప్పి ఈ సారీ కోసమే తీసుకున్నాను. ఫ్రంట్ వచ్చి లీఫ్ నెక్ మోడల్ వచ్చింది. మనకి లెంత్ కూడా బాగా వచ్చిందండి, పదిహేను ఇంచుల వరకు వచ్చింది. అలానే నెక్ డీప్ కూడా ఫ్రంట్ కరెక్ట్గా వచ్చింది, సెవెన్ అండ్ హాఫ్ అలా వచ్చింది. మన సైజుకి తగ్గట్టు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. షార్ట్ హ్యాండ్ వచ్చి ఇలా వచ్చింది, ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ వరకు పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి వర్క్ ఫినిషింగ్, క్లాత్ క్వాలిటీ. ఇప్పుడైతే ఇది అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటుంది, ఎందుకంటే వన్ ఇయర్ అయిపోయింది కదా, ఇంకా నేనైతే లింక్ ఇవ్వలేను. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నావు అక్క ఇవన్నీ కూడా మాకు అంటే, ఇది చూడండి, మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా నెక్స్ వచ్చినాయి కదా, సేమ్ ఒకేలా వచ్చింది. అంటే మనకి హుక్స్ పట్టి వరకు కాకుండా మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఒకేలా వచ్చినప్పుడు మనం క్రాప్ టాప్కి, లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది కదా. మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి ఇలా చూపిస్తున్నాను. హ్యాండ్ మనం పొడవు కూడా పెట్టుకోవచ్చు, కింద design వచ్చేలాగా ఎల్బో హ్యాండ్ వరకు కూడా అలా మనము design చేసుకోవచ్చు. అయితే ఈ సారీ నాకు చాలా ఇష్టం అండి, మా మామయ్య పెట్టారు గృహప్రవేశానికి. కాకపోతే చాలా బరువు ఉంటుంది, కట్టుకోలేకపోతున్నాము వర్క్ వల్ల. అలాంటప్పుడు మనకి లాంగ్ ఫ్రాక్ అయితే బుట్టలా వస్తుంది కదా, మొత్తం ఒకే కలర్ వచ్చేలా సారీతోటే design చేయాలా, ఈ బ్లౌజ్ పీస్ పైన బాడీ పార్ట్కి వేసి స్టిచ్ చేయాలని ఒక డౌట్ ఉంది. మీరు చూసి చెప్తారని చెప్పి చూపిస్తున్నాను. ఎలా బాగుంటుంది అనేది కామెంట్ చేయండి, మీకు వీడియో షూట్ చేసి చూపిస్తాను. అయితే ఇలా వస్తుంది బాడీకి వేస్తే. మనం ఎప్పుడు కూడా బ్లౌజ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అయితే ఇలా బ్యాక్ ఫ్రంట్ ఒకే నెక్ design వచ్చేలాగా తీసుకోండి, చాలా బాగుంటుంది.